పేదవాళ్లకు సొంత ఇల్లు కలను నెరవేర్చేందుకు త్వరలోనే అవసరమైన చర్యలు తీసుకుంటామని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు స్పష్టం చేశారు. పర్లోపేటలో అసంపూర్తిగా నిర్మాణంలో ఉన్న తొమ్మిది వందల నాలుగు టిడ్కో గృహాలను మార్చి నెల నాటికి లబ్ధిదారులకు అందజేస్తామని ఆయన తెలిపారు. కాకినాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పర్లోపేట టిడ్కో గృహాల వద్ద నిర్వహించిన మన ఇల్లు మన సంక్రాంతి సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని వేడుకలు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ గ్రామీణ సంప్రదాయాలు, సంస్కృతిని ప్రతిబింబించేలా పలు కార్యక్రమాలు నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని రంగురంగుల ముగ్గులు వేసి పరిసరాలను శోభాయమానంగా మలిచారు. కోలాట నృత్యాలతో ఎమ్మెల్యేకు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. గంగిరెద్దుల విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు టిడ్కో గృహాల వద్ద ప్రజలతో కలిసి సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. పేద గొప్ప తేడా లేకుండా అందరూ కలిసి పండుగ చేసుకునే వాతావరణం తీసుకురావాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. గత ప్రభుత్వం టిడ్కో గృహాలను లబ్ధిదారులకు సకాలంలో అందించలేదని, కాకినాడకు దూరంగా ఉన్న కొమరగిరిలో మాత్రమే గృహాలు అప్పగించిందని విమర్శించారు. పర్లోపేటలోని తొమ్మిది వందల నాలుగు గృహాలను విస్మరించారని, వాటిని ఇప్పుడు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అలాగే కొమరగిరి ప్రాంతంలో కూడా గృహ నిర్మాణానికి అధికారులతో సమీక్షించి నిర్ణయాలు తీసుకుంటామని వెల్లడించారు. నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వీవీ సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ కాకినాడను క్లీన్ సిటీగా తీర్చిదిద్దేందుకు ప్రజల భాగస్వామ్యం అవసరమని పిలుపునిచ్చారు.
బాబు క్రికెట్ టీము, క్రికెట్ టీంలో విన్ అయిన వాళ్ళు తొందరగా రండి. ఆ ట్రోఫీ కూడా ఇచ్చాను సార్. క్రికెట్ విన్నర్స్ స్టాఫ్ రెడీగా ఉండాలండి. Cricket runners runners Kakinada municipal corporation రెడీగా ఉండాలి. జనరల్.
ఒక్కరు కూడా పేరు పేరున నా తరపున, కూటమి ప్రభుత్వం తరపున, నారా చంద్రబాబు నాయుడు తరపున, ముఖ్యమంత్రి గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున ఇప్పుడే అన్ని విషయాలు కూడా మాట్లాడడం జరిగింది కమిషనర్ గారు, పెద్దలందరూ కూడా. మాట కంటే మీరు చేసిన కార్యక్రమాలన్నీ కూడా చాలా సంతోషం, ఆనందం అనిపించిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున సంక్రాంతి సంబరాలు గతంలో కూడా చేసాం. గతంలో ఆనంద భారతిలో చేసేవాళ్ళు మనం. ఆనంద భారతిలో అంటే ఆ చుట్టుపక్కల ఎవరో దూరంగా ఉన్న వాళ్ళు వస్తే వచ్చేవాళ్ళు, లేకపోతే లేదు. కానీ ఈ రోజు జరిగిన పండుగ అండి, సంక్రాంతి పండుగ అండి, పేదవాళ్ళ మధ్యన జరుపుకున్న పండుగ గొప్ప పండుగ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజున నిజమైన పండుగ అనిపించింది. ఈ రోజున పండుగ కూడా చాలా బాగా చేశారండి. వస్తుంటే ముగ్గులు పోటీలు, ఈ రోడ్డు అంతా కూడా అటు ఇటు కూడా చాలా బాగా ముగ్గులు పోటీలు వేశారు. ఆ ముగ్గులు పోటీలు కూడా పోటీ పడ్డారు. ఇక్కడ ఫ్లాట్ నెంబర్లు వేశారు, ఫ్లాట్ల వైజ్గా పోటీ పడ్డారు. ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్ నెంబర్లు వేసి పోటీలు పడ్డారు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక పక్కన గంగిరెడ్లు కానీ, భోగిమంట వేసినప్పుడు కానీ, అదేవిధంగా ఎప్పుడూ వండలేదండి, ప్రసాదం కూడా వండి పెట్టారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడు వండలే, భోగిమంటలు చేశాం కానీ, ఇన్ని సంక్రాంతి సంబరాలు చేశాం కానీ ఇక్కడే వండి పెట్టారు. చాలా రుచిగా ఉందని అందరూ అభినందిస్తున్నారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. చాలా బాగా ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది మీ మధ్యన జరుపుకోవడం. అయితే ఈ రోజున ఈ కిట్కీల గురించి మీ అందరికీ తెలుసు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఆశీర్వాద్ అన్న, ఇంకా మూర్తి గారు ఉన్నారు, రామ్మోహను. చెప్పాలంటే ఈ కిటికీలు కట్టినప్పుడు పేదవాళ్ళందరూ చాలా సంతోషించారు. ఎందుకంటే పక్కా గృహాలు వస్తున్నాయి అని చెప్పి అందరినీ డబ్బులు కట్టమని పెద్ద ఎత్తున అందరూ లక్ష రూపాయలు కట్టారండి. ఇల్లులు కట్టే సమయంలో అధికారం కోల్పోవడం, కోల్పోయిన తర్వాత ఈ ఇల్లులన్నీ ఏం చేస్తారంటే ఎవరికోసరికి ఇచ్చుకున్నారు. కానీ ఇక్కడ నాలుగు వేల ఐదు వందలు ఇల్లులు కట్టాలి. ఈ స్థలం అంతా తీసుకున్న నాలుగు వేల ఐదు వందలు ఇల్లులు, కానీ పదకొండు వందల యాభై రెండు పూర్తయినాయి. తొమ్మిది వందల నాలుగు ఇల్లులేమో ఆల్రెడీ కడుతున్నారు. ఇవన్నీ ఆగిపోయినాయి. మిగతా స్థలం కూడా ఉంది, కట్టాలంటే నాలుగు వేల ఐదు వందల మందికి ఇవ్వచ్చు. కానీ ఏం చేస్తారంటే గత ప్రభుత్వం ఈ పదకొండు వందల యాభై రెండు ఏదో ఇచ్చారు, కానీ తర్వాత తొమ్మిది వందల నాలుగు ఇంకా పూర్తి చేయలే. మిగతా వాళ్ళకి కట్టొచ్చు, కట్టకుండా. నేనేమంటా అంటే పేదవాళ్ళకి పట్నం మధ్యనే ఉండాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకుని ఇక్కడే కట్టించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తర్వాత ప్రభుత్వం ఏం చేసిందంటే కొమరగిరి తీసుకెళ్ళిపోయారు. కొమరగిరి అంటే పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది.
ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తుందంటే కొంతమంది బాధపడుతున్నారు, మేము డబ్బులు కట్టాము, లక్ష రూపాయలు కట్టాము, మాకు ఇల్లు ఇవ్వలేదని బాధపడుతున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చి ఉంటే నాలుగు వేల ఐదు వందలు ఇక్కడ ఇల్లు కట్టడం, లక్ష రూపాయలు కట్టిన ఇల్లు ఇక్కడే ఇచ్చేది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ లేకపోవడం వల్ల ఇవ్వలేకపోయాం. అలాంటి వాళ్ళు ఎవరు ఎవరు బాధపడకూడదమ్మా. ఈరోజు మళ్ళీ ఆ తొమ్మిది వందల నాలుగు ఇల్లులు కూడా ఇప్పుడు వచ్చిన తర్వాత మొదలు పెట్టాం మనం. వాళ్ళు మొదలుపెట్టి చేస్తుంటే ఆ తొమ్మిది వందల